ఛానల్లోకి స్వాగతం. Akshaya thruthiya పర్వదినం రోజు Thularasi కి చెందిన స్త్రీలు బంగారం కొనక్కర్లేదు. ఈ రంగు చీర కట్టుకోండి చాలు, మీ భర్తకు నిండు నూరేళ్లు, అలాగే డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రంగు చీర కట్టుకొని మీరు పూజ కనుక చేస్తే ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అపార ఐశ్వర్య యోగం మిమ్మల్ని వరిస్తుంది. అయితే Akshaya thruthiya పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈరోజు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, ముఖ్యంగా Thularasi కి చెందిన స్త్రీలు ఏ రంగు చీర కట్టుకుంటే వారి భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ పెరుగుతుంది, అలాగే డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
మే పదవ తేదీన వస్తున్నటువంటి Akshaya thruthiya పర్వదినం అనేది చాలా శక్తివంతమైన రోజు. వైశాఖ శుద్ధ తదియ నాడు ఈ Akshaya thruthiya పర్వదినాన్ని జరుపుకుంటారు. ముఖ్యంగా హిందూ మతంలో ఈ పండగకు చాలా విశిష్టత ఉంది. హిందువులు, జైనులు ఈ పండగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఈ రోజున చేసిన హోమాలు, దానాలు, పితృదేవతలకు దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుచేతనే ఈ రోజుకు Akshaya thruthiya అని పేరు వచ్చిందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెబుతాడు. ఈ Akshaya thruthiya నాడు బంగారాన్ని తప్పకుండా కొనాలని, తద్వారా లక్ష్మీదేవిని తమ తమ ఇళ్లల్లో సుస్థిరంగా నివాసం ఉండేలా చేయాలని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ బంగారం కొనుగోలు చేసే శక్తి అందరికీ ఉండదు. బంగారం కొనుగోలు చేయలేని వారు కూడా కొన్ని నియమాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. బంగారం కొనుగోలు చేయలేని వారు లవణం అంటే ఉప్పును కూడా కొనుగోలు చేయవచ్చు. ఉప్పు కూడా శ్రీ మహాలక్ష్మికి కటాక్షం కలిగిన వస్తువు. కాబట్టి బంగారం కొనలేని వారు ఉప్పునైనా కొనుగోలు చేస్తే మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారని పురాణ వచనం. ఈ వైశాఖ శుద్ధ తదియనాడు జరుపుకునే Akshaya thruthiya పర్వదినానికి చాలా విశిష్టత ఉంది. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి విష్ణువును ప్రార్థిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు కూడా చెబుతున్నారు. ఈరోజు బద్రీనారాయణ మందిరం ద్వారాలు భక్తుల దర్శనం కోసం తెరిచే ఉంటాయని కూడా పండితులు చెబుతున్నారు. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణీయుతమైన రోజునే Akshaya thruthiya పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున దేవతలను, పితృదేవతలను ఆరాధించటం ద్వారా పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అందుచేత Akshaya thruthiya రోజున స్త్రీలు చిన్ని కృష్ణుడికి, గౌరీదేవికి డోలోత్సవం జరిపించి ముత్తైదువులను, కన్యలను పూజించి ఫలపుష్పాదులను, శనగలను వాయనమిచ్చి సత్కరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహం సిరి సంపదలతో వెల్లివిరుస్తుంది. అలాగే శ్రీ నరసింహుడు ప్రహ్లాదునికి అనుగ్రహించిన రోజునే అక్షయ తృతీయగా పిలువబడుతుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించటం మనకున్నటువంటి ఒక సాంప్రదాయం. అలాగే ఈ రోజున బంగారం కొని ఇంటికి తెచ్చుకుంటే ఏడాదంతా ఇల్లంతా కూడా సిరి సంపదలతో వర్ధిల్లుతుందని ఒక విశ్వాసం. బంగారం కొనలేని పక్షంలో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతిమ కాని లేదా ఫోటో ముందు కాని ఉప్పు, పచ్చబియ్యం, పసుపును ఓ అరటి ఆకుపై పోసి నిష్ఠతో ప్రార్థించి కర్పూర నీరాజనాలు సమర్పించుకునే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఇదే రోజున నరసింహస్వామిని పుష్ప ఫలాలను అర్పించి దైవనామస్మరణ చేసిన వారికి కూడా సంపద, పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ రోజున గోధుమలు, శనగలు, పెరుగన్నం దానం చేసిన వారికి సకల పాపాలు హరించి శాశ్వతంగా శివ సాయుధ్యం పొందుతారని కూడా పురాణాలు చెబుతున్నాయి. వీటితో పాటు గొడుగు, పాదరక్షలు, భూమి, బంగారం, వస్త్రాలను దానం చేసేవారికి కూడా పుణ్యం లభిస్తుంది. ఈ Akshaya thruthiya అనేది కృతయుగ ఆరంభ ఉగాది అని విష్ణు పురాణాదులు చెబుతున్నాయి. ఈ పుణ్య దినమందు దేవతలను, పితృదేవతలను ఆరాధించటం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, పూర్ణ ఘటముతో నిండి ఉన్న ఉదకదానం మున్నగునవి మరియు ఈ దినమందు చేసే జప, హోమ, దానాదులన్నీయూ అక్షయం పొందునుగాక. ఇది అక్షయ తృతీయమని కృష్ణ భగవానుడు స్వయంగా ధర్మరాజుకు వివరించాడు. ఇందుకొక పురాణ గాథ కూడా ఉంది. పూర్వం ఒక వైశ్యుడు ఎన్నో దారిద్ర్య బాధలు వెంటాడుతున్నా సత్ప్రవర్తన వీడక జీవిస్తూ ఒకసారి ఒక పౌరాణికుడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు చేసే స్వల్ప దానమైనా సరే అక్షయ ఫలప్రదం అని చెప్పగా విని ఆ దినమందు గంగలో పుణ్యస్నానం చేసి దేవతలకు పితృదేవతలకు తర్పణమాచరించి ఇంటికి వచ్చి సద్బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి తన శక్తానుసారం భోజన తాంబూలాదులతో దానమిచ్చెను. అలా ఆచరించిన పుణ్యఫలమే వాని వెంట వచ్చి మరుజన్మమున అతడు కుశావతి నగరానికి రాజుగా జన్మించెను. అయినను అతడు ఎన్నో యజ్ఞయాగాదులు దానధర్మాలు నిర్వర్తించుచున్నను వాని సంపద అక్షయమగుటే కాని తరగలేదట. అందువల్లనే మన పౌరాణికుల మాటలు పెడచెవిన పెట్టకుండా విశ్వసించేవారికి విశ్వసించినంత ఫలం ఉంటుందని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా Akshaya thruthiya పర్వదినానికి చాలా విశిష్టత ఉంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా బంగారం కొనుక్కోవాలి అని ఈరోజు అప్పు చేసి కూడా కొంతమంది బంగారం కొనుక్కుంటూ ఉంటారు. ఇలా చేయటం చాలా తప్పండి. మీరు అప్పు చేసి బంగారం కొంటే కూడా ఆ బంగారం అస్సలు నిలువ ఉండదు. మీరు అప్పు చేయాల్సిన పని లేదు.
మీరు బంగారానికి బదులుగా కొంచెం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకున్నా, లేకపోతే పసుపును కొని ఇంటికి తెచ్చుకున్నా కానీ బంగారం కొన్న దానితో సమానమైన ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని అలాగే మీ యొక్క పూజా మందిరంలో దేవుడి పటాలన్నీ కూడా శుభ్రంపరచుకుని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత ధూప దీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని, ఆ శ్రీహరిని మీరు భక్తితో ఆరాధించండి. ఈ విధంగా చేసే సమయంలో మీరు పసుపు రంగు దుస్తులు ధరించండి. పసుపు రంగు అనేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రంగు. పసుపు అనేది చాలా శుభప్రదం. పసుపు అనేది చాలా మంగళకరమైన వస్తువు. ఈ పసుపు రంగు అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైంది. కాబట్టి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్నటువంటి ఈ Akshaya thruthiya రోజు ఇరువురి ఆశీస్సులు కనుక మీరు పొందుకోవాలి అనుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో సిరి సంపదలకు మీకు ఎటువంటి లోటు ఉండకూడదు, మీ సౌభాగ్యానికి ఎటువంటి లోటు ఉండకూడదు అనుకుంటే, అంటే మీ భర్తకు ఆయుష్ పెరగాలి అనుకుంటే మీరు పసుపు రంగు వస్త్రాలు ధరించి, అది చీర కావచ్చు, చుడిదార్ కావచ్చు, మీరు ఎటువంటి వస్త్రాలు ధరించినా కానీ సాంప్రదాయబద్ధమైన వస్త్రాలు ధరించండి. అవి కూడా పసుపు రంగులో ఉన్న వస్త్రాలు ధరించి మీరు Akshaya thruthiya పర్వదినం రోజు పూజ చేసుకోండి. ఈ విధంగా పూజ చేసుకుని ఇంట్లో ధూపం వేయండి. ఆ శ్రీ మహావిష్ణువు అలాగే అలాగే లక్ష్మీదేవికి మీరు పాయసాన్ని నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టండి. ఈ విధంగా మీరు ఇంట్లో పూజ చేసుకుంటే, ముఖ్యంగా Thularasi కి చెందిన స్త్రీలు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకుంటే కనుక అపార ఐశ్వర్య యోగం, మీ భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆడవారు బంగారం కొనే స్తోమత లేదని బాధపడకుండా ఈ విధంగా పసుపు రంగు దుస్తులు ధరించి మీరు పూజ కనుక చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. ముఖ్యంగా Thularasi కి చెందిన స్త్రీలు ఈ విధంగా మీరు పసుపు రంగు చీర కట్టుకుని మీరు పూజ చేసుకుంటే ఫలితం అత్యధికంగా పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.